ఈ వీడియోను వీక్షించుతున్న సహోదరులందరికీ షాలోం, మీ అందరికీ షాలోం. ఈ సంవత్సరము 2022వ సంవత్సరము లో 4వ నెల గురించి వీడియో చేయబడుచు ఉన్నది. ఈ వీడియోను చివరి వరకు వీక్షించండి. ఇందులో చెప్పబడిన సంగతులు గ్రహించవలసిందిగా విన్నవించుకుంటున్నాం. అనేకులైన మానవ జాతులు ఆయా ప్రాంతములలో ఈ ప్రకృతిలో ఈ ధరణిపై వారి వారి అభిరుచులను బట్టి, అక్కడ వారి వాతావరణ స్థితిని బట్టి, వారి ప్రాంతంలో పండే పంటలను బట్టి జీవనమును కొనసాగించుతూ ఉన్నారు. అలాగే ఎంతో కొంత దైవభక్తి కలిగి ఉంటున్నారు. ప్రాంతాల వారీగా ఆధ్యాత్మిక జీవనము విషయంలో కొంత ఆసక్తిని కలిగి ఉండేవారిని చూస్తూ ఉంటాం. వారి వారి పూర్వీకులు అనుసరించిన ఆచారములు పద్ధతులను అనుసరిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మానవ మేధస్సుతో రచించిన దైవ గ్రంథాలను, వివిధ మత సిద్ధాంతాలను అనుసరిస్తూ జీవనము కొనసాగిస్తూ నివసిస్తూ ఉన్నవారిని మనము చూస్తూ ఉంటాం. ప్రతి మతంలో కాలమును కొలుచు విధానము, కాల గణితమును అనుసరించే క్యాలెండర్లు పొందుపరుచుకుని అనుసరిస్తూ ఉండుట మనము గమనించగలం. అనేక క్యాలెండర్లు వారి వారి మతములను బట్టి రచించుకొనినను ప్రపంచమునకు ఒకే క్యాలెండరు ఉండాలని వాణిజ్యపరంగా కానీ వ్యవహార రీత్యా కానీ ప్రతి అవసరతకు ఇంగ్లీష్ క్యాలెండర్ను ప్రధానంగా యూనివర్సల్గా ఖగోళ శాస్త్రమునకు అనుకూలమైన క్యాలెండర్ను అనుసరిస్తూ ఉండుట మనము చూస్తూ ఉంటాం. ఈ క్యాలెండరు 5వ శతాబ్దంలో ఖగోళ శాస్త్రజ్ఞులు సూర్యుని ఆధారం చేసుకుని సంవత్సరములకు 365 దినములుగా సెట్ చేసి సంవత్సరానికి 12 నెలలుగా విభాగించి ఒక్కొక్క నెలలో 30, 31 రోజులుగా విభాగించి ప్రతి నెలలో వచ్చే వారములకు 7 రోజులు ఒక వారము అని, రోజు నిడివిని ప్రతి రాత్రి పగలు కలిపి 24 గంటలుగాను నిర్ణయించి ఋతువులతో సంబంధం లేకుండా తయారు చేయబడిందే ఈ గ్రెగోరియన్ క్యాలెండరు, మన ఇండలో వేలాడు ఇంగ్లీష్ క్యాలెండర్. 5వ శతాబ్దంలో కాన్స్టాంటైన్ చక్రవర్తి కాలంలో క్రైస్తవ మత గురువైన పోపు గ్రెగరీ అని మతాధికారి అతని నిర్ణయం మేరకు ఈ యూనివర్సల్ క్యాలెండర్ను స్థాపించి స్థిరపరచబడింది. 15వ శతాబ్దం నాటికి ప్రపంచమంతా అమలులోనికి వచ్చి నేటికి అదే విధానమును విధిగా అనుసరిస్తూ ఉన్నారు. వాణిజ్యపరంగాను అనేక విధములైనటువంటి వ్యవహార శైలులకు విధముగాను ఈ గ్రెగోరియన్ ఇంగ్లీష్ క్యాలెండర్ను అనుసరించుచూ ఉన్నారు. అనేక జాతులు అనేక మతాలు కలిగినటువంటి వారి వారి మతములలో వారి మత సంబంధమైన క్యాలెండర్లు ఉన్నను ఈ ఇంగ్లీష్ క్యాలెండర్కు మొదటి ప్రాధాన్యత ఇచ్చుచు రెండవ ప్రాధాన్యతగా వారి వారి మత సంబంధమైన క్యాలెండర్లను అనుసరించుచూ ఉన్నారు. ఈ ఇంగ్లీష్ క్యాలెండరు మానవ కల్పిత క్యాలెండరే కానీ ఇది సృష్టి స్థితి లయ కారకుని కాలగణితము సిద్ధాంతము కానే కాదు. బైబిల్ అని మానవులచే పిలువబడుతున్న లేక అసలు పేరుకు బదులుగా సునాయాసంగా పలకవలని ఉద్దేశంతో షార్ట్ కట్గా పిలిచే పేరే ఈ బైబిల్ అని పిలువబడింది, పేరు పెట్టబడింది, మనుషుల చేత పెట్టబడింది, మానవులచే నామకరణము చేయబడినది. నేటికి అదే పిలుపు వాడుకలో ఉన్నను సృష్టికి సంబంధమైన గ్రంథమైన ఆధ్యాత్మిక గ్రంథము, దాని అసలు పేరు ధర్మశాస్త్రము లేక జీవ గ్రంథము లేక తోరా అని హీబ్రూ భాషలో పిలువబడుతూ ఉన్నది. ఇందులో రెండు రకముల క్యాలెండర్లు ఉన్నవి. అవి ఆధ్యాత్మిక భావముతో గూఢార్థముగా ఉండే విధముగా సృష్టికర్తచే ప్రకృతి క్షేమార్థమై బహుకరించబడినది. ఈ గ్రంథంలో సృష్టికర్త సృష్టిని ప్రారంభించు తొలి దినములలోనే మానవులు ఉద్భవించక మునిపే చతుష్పాద జంతువులు, క్రిమి కీటకాదులు, వృక్షజాతులను సృష్టించక మునిపే సమస్త జీవకోటి ప్రాణులు భూమిపై లేక మునిపే, అవి సృజించక మునిపే ఆయన సృష్టిని సృష్టించదలిచిన 6 పని దినములలో 3 దినములలో వెలుగు భూమి ఆకాశమును నీడను సృజించిన తర్వాత 4వ దినమున కాలమును కొలుచు సాధనములుగా ఒక ప్రధాన ఉద్దేశంతో సృష్టికి సమస్త జీవకోటి ప్రాణులకు క్షమార్థముగాను కాలచక్రము నడుపు యంత్రముల వలె ఉండులాగిన సూర్య చంద్ర నక్షత్రాదులను కాలములు కొలుచు సాధనములుగా ఒక యంత్రముల వలె పనిచే విధముగా ఈ 3 వెలుగును సృజించబడినవి. ఈ 3 వెలుగులు ఆకాశమందుంచి వీటి ద్వారానే దిన ప్రారంభము కొరకు సూర్యుడును, నెల ప్రారంభము కొరకు చంద్రుడును, సంవత్సర ప్రారంభము కొరకు నక్షత్ర రాశులను నియమించెను. వాటి ప్రధాన పర్పస్ లేక అవసరతను నిర్ణయించి వాటికి అప్పచెప్పబడినటువంటి వాటి పనులను నిర్ణయించబడినవి. వాటి ద్వారానే కాలగణితమును లెక్కించవలసి ఉన్నది. ఇది మానవులు అనుదినము అనుసరించవలసిన క్యాలెండర్ విధానము. ఈ క్యాలెండరు కాగితములపైనో గోడలపైనో వేలాడు మానవ క్యాలెండర్ లాంటిది కాదు. ముందుగానే నిర్ణయించుకుని తలంపు చేసేటటువంటి క్యాలెండరు కాదు అని గమనించవలసి ఉన్నది. సృష్టికి సంబంధించిన క్యాలెండరు అనుదినము ఏ రోజుకు ఆ రోజే ఆకాశము వైపు కన్నులెత్తి చూచి వాటి గమనమును బట్టి కనుగొనవలసిన క్యాలెండర్ విధానము అయి ఉంది. మానవ క్యాలెండర్కు అతీతమైనది. ఈ సృష్టికి సంబంధించిన క్యాలెండరు ఆకాశమందు ఉంచబడినది. మానవ జాతి ఉద్భవించక మునిపే సృష్టికర్త జీవము గల నోటి మాట చేత చెప్పబడిన వాక్కు అయి ఉన్నది.
ఆజ్ఞగాను ఎన్నడకు రద్దుపరచని, కొట్టువేయబడని, మార్పు చేయదగని శాశ్వతమైన నిరంతరము ప్రతి మానవ తరములోను సాక్షార్థంగా ఉండి విధంగా సృష్టికర్తచే రూపొందించబడి ఆకాశమందు ఉంచబడినవి. వీటి పర్పస్ ఏమిటో, ఎందుకో మానవ జాతి కొరకును, ఆయన విధి విధానములను అనుసరించుటకును, ఆయన ప్రణాళికను కనుగొనుటకును, అతని వాక్కు ద్వారా అతని ధర్మ విధిని ధర్మశాస్త్రము ద్వారా తెలియపరచబడినది. ప్రతి మానవులు విధిగా అనుసరించవలసి ఉన్నది. ఇది ఆజ్ఞ అయి ఉన్నది. ఆదికాండము 1వ అధ్యాయము 14వ వాక్యం నుంచి 16వ వాక్యంలో ఓం ప్రథమలోనే ఈ క్యాలెండర్ విధానం గురించి మనుషులు ఎవరు పుట్టక మునిపే, పక్షజాతులు లేక మునిపే, ప్రకృతి అనేది లేక మునిపే సృజించబడినది, చెప్పబడినది. ధర్మశాస్త్రంలో ఇక రెండవ కాల ధర్మ విధి క్యాలెండర్ ఏమనగా సునాద సంవత్సరముల క్యాలెండర్. ఇది కూడా గూఢార్థమైన ఆధ్యాత్మిక క్యాలెండరు. ఇది సృష్టికర్త అనుసరించే క్యాలెండరు. ఈ క్యాలెండరు ఆధారంగా మానవుల ఎడల న్యాయ తీర్పులు, కృపను, దయను, కనికరతను, ఆయన చేయు తలంపు పెట్టిన విధి విధానములను, ప్రవచనాత్మకమైన జ్ఞానయుక్త సంబంధమైన సంగతులను ఏ కాలములో ఎట్టి కాలంలో బోధించవలనో, ఉపదేశించవలెనో, రక్షణ, విమోచన, పాప క్షమాపణ కలుగ చేయవలెనో, ఏ జాతి మానవుల ద్వారా ధర్మశాస్త్ర సందేశములు అనుగ్రహించవలెనో, ఎవరు అనుసరిస్తారో ఎవరు తృణీకరిస్తారో సృష్టికర్త తీర్పు తీర్చుటకును, అనుసరించకపోయిన వారి ఎడల కలుగు లాభము నష్టములను వివరిస్తూ ఈ జీవం గల ధర్మశాస్త్రంలోనే ఈ రెండవ క్యాలెండరు పొందుపరచబడినవి. సునాద సంవత్సర క్యాలెండర్ పర్పస్ అయి ఉన్నది. మానవులకి ఉన్న అనుదిన క్యాలెండర్తో పాటు సునాద సంవత్సరం క్యాలెండర్ కూడా అతి ముఖ్యమైనది, ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది. ఈ రెండు క్యాలెండర్లు మానవులకు ఆహారము, గాలి, నీరు, ఆరోగ్యము ఎంత ప్రధానమైనవో వాటి అవసరతల కంటే, వారి యొక్క ప్రాణముల కంటే ఈ క్యాలెండర్ విధానము, ఈ రెండు క్యాలెండర్ విధానము ప్రాముఖ్యమైనది. ఖచ్చితంగా అనుసరించి ప్రతి మానవుడు అనుసరించవలసినదే. సృష్టికి సంబంధించిన క్యాలెండర్ విధానము మానవ క్యాలెండర్లకు భిన్నమై ఉన్నది. అది ఏమనగా పౌర్ణమి దినముతో ప్రారంభమై ప్రతి సంవత్సరములోను 4 ఋతువులు కలిగి, ఒక్కొక్క ఋతువులోను 3 నెలలు కలిగి, 12/13 అధిక మాసంతో నెలలో నిడివి కలిగి, సంవత్సరములకు 354 బై అధిక మాసము నెల 384 దినములు కలిగి, ప్రతి నెలలోనూ 4 వారములు కలిగి, వారానికి 7 దినములు కలిగి, వాటిలో 6 పని దినములు, ఒక విశ్రాంతి దినము కలిగి, ప్రతి నెల ఆరంభ దినములు మొదటి దినమున ఆయన కొరకై ఆరాధించు దినము కలిగి, కేవలము ఆ దినమున సృష్టికర్తకు మన మనవి, విజ్ఞాపనలు, మొరలు, బాధలు, కష్టములు, కన్నీళ్లు, సుఖములు, సంతోషము, దుఃఖములు విన్నవించుకున్నట్టుకు ఒక ప్రత్యేక దినము ఈ నెలలో వచ్చు మొదటి దినము అయి ఉన్నది. ప్రత్యేక దినము కలిగి ఉన్నది. ఆ విధముగా సృష్టికర్తచే రూపించబడినది. చంద్రగమనమును బట్టి 12 నెలల్లో 4 నెలలు 29 దినములు మాత్రమే కలిగి, మరో 4 నెలలు 29.5 దినములు మాత్రమే కలిగి, మరో 4 నెలలు 30 దినములు మాత్రమే కలిగి, సంవత్సరమునకు 354 దినములు కలిగి ఈ సృష్టికర్త ఈ 3 వెలుగులను ఆకాశమందు ఉంచెను. అంత మాత్రమే కాకుండా ప్రతి సంవత్సరంలోనూ ఒకటవ ఋతువైన వసంత ఋతువుకు సంబంధించిన 3 నెలలలో ఒకటవ నెల అయిన అబీబ మాసములో ఒక పండుగ, 2 నియామక కాలములతోనూ, రెండవ ఋతువైన గ్రీష్మ ఋతువుకు సంబంధించిన 3 నెలల్లో ఒకటవ నెలలో నెలాఖరు దినమైన 30 దినమును కానీ లేక రెండవ నెలలో ఒకటవ దినము కానీ ఒక పండుగతోనూ, అలాగే మూడవ ఋతువైన వర్ష ఋతువునకు సంబంధించిన 3 నెలల్లో 2 నియామక కాలములు ఒక పండుగ కలిగి ఉన్నది. సృష్టికర్త నిర్ణయించిన దినమును మాత్రమే ఆచరించలాగన ఈ పండుగలు, నియామక కాలములు, ఈ కట్టడలు ఆజ్ఞగాను, కట్టడలుగాను, నియామక కాలములుగాను, జీవం గల వాకుగాను, ఏ మానవులు రద్దు చేయదగని విధముగాను, మార్పులు చేర్పులు చేయదగని విధముగాను, శాశ్వతమైన స్థిరమైన నిబంధన, బలమైన పునాదిగాను సూర్య చంద్ర నక్షత్రములు ఉన్నంత కాలము ఈ నిబంధనలు అనుసరించవలెనని మానవుల క్షేమార్థం కొరకై ధర్మశాస్త్రమందు పొందుపరిచెను. ఈ సంవత్సరములో అనగా బుధవారము 13వ తారీఖు 7వ నెల 2022 సంవత్సరము రాత్రి ఆకాశమందు సూచన 3 వెలుగులు సాక్ష్యము పలుకుచున్నవి. ఏమని? నెంబర్ 1, లక్షవారము 4వ నెలలో 1వ దినము ప్రారంభమైందని మరియు వసంత ఋతువు సమాప్తమైనదని. నెంబర్ 2, గ్రీష్మ ఋతువులోనికి ప్రవేశించుచున్నామని గమనించగలము. ఇదే రోజు అనగా 13వ తారీఖు 7వ నెల బుధవారం సాయంత్రము సూర్యాస్తమైన తరువాత ముఖద్వారము లేక ఎంట్రన్స్ గేట్ అయిన తూర్పున సూర్యుడు ఉదయించిన రీతిగా పౌర్ణమి చంద్రుడు ఫుల్ మూన్ ఉదయించును. ఈ చంద్రుడు సంపూర్ణ రాత్రిని ఏలు దినము. ఆదికాండం 1వ అధ్యాయం 14 నుంచి 16 వాక్యంలో చెప్పిన విధముగా చిన్న జ్యోతి రాత్రిని ఏలుబడి చేసినది. పౌర్ణమి చంద్రుడు తూర్పు దిక్కున ప్రయాణించి తెల్లవారు సమయానికి పడమర దిక్కున అస్తమించినది. అనగా రాత్రిని ఏలు ప్రక్రియను సమాప్తి చేసి పడమర దిక్కు నుండి నిష్క్రమించినది లేక వెళ్ళిపోచున్నది అని భావమై ఉన్నది. మరుచటి దినము అనగా లక్షవారము 14వ తారీఖు 7వ నెల 2022వ సంవత్సరము ఉదయము 6 గంటలకు సమయములో ఇంచుమించుగా తిరిగి మనం ఆకాశమందు గమనించాలి. ఎందుకు? ఆ నెలలో 29వ దినమా లేక 30వ దినమా మనకు తెలియాలి. మరి ఎలా కనుగొనగలము? నెల ఆరంభమా కాదా అని 14వ తారీఖు ఉదయాన్నే ఆకాశమందు గమనిస్తే సంపూర్ణ రాత్రిని ఏలిన చంద్రుడు ఉదయాన్నే పడమర దిక్కున అస్తమించు సమయంలో ఉదయాన్నే సూర్యుడు ఉదయిస్తే, అంటే తూర్పు వైపున సూర్యుడు ఉదయిస్తే అనగా మీ కన్నులకు పడమర చంద్రుడు కనబడుతుంది. అదే సమయంలో తూర్పున గమనిస్తే సూర్యుడు ఉదయించడం మీరు దర్శిస్తారు, మీరు గమనిస్తారు. అనగా ఒకే సమయంలో పడమన చంద్రుడు, తూర్పున సూర్యుడు కనిపిస్తే ఆ సూచనను బట్టి నెలలో మొదటి దినమని అర్థమయ్యున్నది. అలాగా ఆ ప్రక్రియ జరగనప్పుడు, అలా కాకుండా సూర్యుడు ఉదయించక మునిపే చంద్రుడు అస్తమిస్తే అది 29వ దినమని అర్థం. ఆ నెల పూర్తి కాలేదు అని అర్థమైనది. మరుసటి దినము తప్పక 30వ దినము అవుతుంది. ప్రతి నెలకు 29 లేక 30 దినములు మాత్రమే ఉంటాయి అని మనము గమనించగలము. అదేవిధంగా మూడవ వెలుగైనటువంటి నక్షత్ర సమూహం కూడా సాక్ష్యము అవసరమై ఉన్నది. ఎలా అనగా మూడో నెల ఆరంభమైనదని ఈ మూడు వెలుగులు సాక్ష్యమును కన్నులారా వీక్షిస్తేనే నెలలో ఒకటవ దినము ఆరంభమైనదని అర్థమై ఉన్నది. నాలుగవ నెలకు సంబంధించిన నక్షత్ర గుంపు వద్దకు భూమి, చంద్రుడు ఏ దినమునైతే ప్రవేశించునో ఆ దినము నుండి మరో నెల ప్రారంభమైందని అర్థం. ఈ నాలుగవ నెలలో 14వ తారీఖు 7వ నెల లక్షవారం తెల్లవారుజామున 4-5 గంటల ప్రాంతంలో మనము తూర్పు దిక్కున గమనిస్తే ఈ నాలుగవ నెల సంబంధించిన నక్షత్ర గుంపు సాక్ష్యము పలుకును. అవి వీక్షిస్తాము అని కన్నులారా. ఒకటవ దినము ప్రారంభమైందని సూర్యుడి సాక్ష్యము, మరల నెలలో ఒకటవ దినమైందని చంద్రుడి సాక్ష్యము, అలాగే నాలుగవ నెల ప్రారంభమైందని నక్షత్రంలో సాక్ష్యమైనవి. ఈ మూడు వెలుగులు ఏకకాలములో రుజువు చేయును లేక సూచన ఆకాశమందుండు క్యాలెండరు సాక్ష్యము చూపును. 14/7 లక్షవారం తెల్లవారుజామున సమయంలో ధనుసు రాశి గుంపు ముఖద్వారమైన తూర్పు దిశ గుండా భూమి మీదకి ప్రవేశించెను. అనగా నెలలో 29 లేక 30 దినములు ప్రతిరోజు రాత్రిని ఏలుచునే ఉండుట మనము చూస్తూ ఉంటాం. నెల పొడుగుని మనం ఆ నక్షత్ర గుంపును చూస్తూ ఉంటాం. అనగా ఉదయించు సూర్యుడు చంద్రుడు రీతిగా ఈ ధనుసు రాశి కూడా ఉదయిస్తుంది. ఖచ్చితంగా తెల్లవారుజాము 4, 5, 6 గంటల లోపున ధనుస్సు రాశి ఉదయించడం తరువాత తూర్పును సూర్యుడు ఉదయించడం, పడమరన చంద్రుడు అస్తమించడం, ఈ మూడు సమయముల్లోనే ఏకకాలములో మనం గమనించగలము. ఈ ప్రక్రియ ప్రతి నెలలో ఒకమారే సంభవిస్తుంది. ప్రతి నెలలోనూ 12 నక్షత్ర గుంపుల రాశిలోనికి సూర్యుడు, చంద్రుడు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో నెల మారినది అని అర్థం. మరి ఏ దినమున ఇటువంటి సంభవము ప్రతి నెలలో ఒకమారి సంభవిస్తుంది. ఈ సంవత్సరము 2022 మానవ క్యాలెండర్ ప్రకారము సృష్టికి సంబంధించిన క్యాలెండర్ను గమనించండి. మానవ క్యాలెండర్ ఆధారంగా 14/7/2022 లక్షవారం నాడు పౌర్ణమి దినము సంభవించినది. అనగా రెండవ ఋతువులో నాలుగవ నెల ప్రారంభమైనది. ఈ మాసంలో కేవలము 29 దినములు మాత్రమే నిడివి కలిగి ఉన్నది. నెలలో మొదటి దినము సంఘ ఆరాధన, విజ్ఞాపనలు, స్తోత్రములు సమర్పించే దినము. ఈ దినము పవిత్రమైనది, పరిశుద్ధమైనటువంటి దినము. ప్రతి మానవులు ఆయన సన్నిధిలో సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు ఉండదగిన దినము, విజ్ఞాపనలు చేయవలసినటువంటి దినము, ఆయన చేత నిర్ణయించి నియమించిన ప్రత్యేక దినము. మరుసటి దినము నుండి జీవనోపాధి నిమిత్తమై 6 పని దినములు గడిచిన పిదప 21వ తారీఖు 7వ నెల 2022 సంవత్సరము లక్ష్యవారం నాటికి 1వ విశ్రాంతి దినము సమాప్తమగును. మరో 6 పని దినములు గడిచిన తర్వాత 28/7/2022 లక్షవారము అమావాస్య దినము రెండవ విశ్రాంతి దినమగును. మరో 6 పని దినములు గడిచిన తర్వాత 4వ తారీఖు 8వ నెల 2022 సంవత్సరము లక్షవారమున మూడవ విశ్రాంతి దినము. మరో 6 పని దినములు గడిచిన తర్వాత 11/8/2022న లక్షవారమున నాలుగవ విశ్రాంతి దినముతో ఈ నాలుగవ నెలకు సంబంధించిన 29 దినములు సమాప్తం. రెండవ ఋతువైన గ్రీష్మ ఋతువులో 3 నెలల్లో రెండవ నెల అయిన లేక ప్రతి సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో 5వ నెల అనగా 12/8/2022 శుక్రవారం పౌర్ణమి దినము. అంత మాత్రమే కాదు కానీ సంఘ ఆరాధన దినము. అంత మాత్రమే కాదు కానీ సీనాయి పర్వతంపై మోషేనకు 10 ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును 2 రాతి పలకలపై సృష్టికర్త స్వహస్తములతో వ్రాసినటువంటి దినము. రెండవ పండుగ అయిన వారముల పండుగ లేక గ్రీష్మ ఋతువు పండుగ లేక కోతకాలపు పండుగ లేక మానవులచే పేరు మార్చబడిన పెంతుకోస్తు అనబడేటటువంటి పండుగ. ఈ సృష్టి ధర్మమును జీవాధిపతి నియమించినటువంటి నియమము నిబంధనను ప్రతి మానవులు యూదుల సైతము అనుసరించవలసిన నిత్యమైనటువంటి కట్టడ. ఈ విధానము కొందరు మాకును మా మతాలకు సంబంధించిన కాదు అని, మరికొందరు కొట్టివేయబడినవని లేక రద్దుపరచబడినవని వారి యొక్క మేధావులు ఆలోచన ప్రకారంగా కొందరు నడుచుకొనుచు ఉన్నారు. మరికొందరు యూదా రబ్బీలు ఈ క్యాలెండర్ను అపార్థం చేసుకుని ఈ క్యాలెండర్లో ఉన్నటువంటి తిథులను, ఆ నియామక కాలమును వేరే విధముగా లెక్కించుట చేత ఈ క్యాలెండర్ తారుమారు చేసుకుని ఉన్నారు. సత్యము ఏమనగా ఈ విధానము ధర్మశాస్త్ర సమ్మతమైనది.
నీవు ఆ జాబితా మానవులలో ఉన్నవాడవైతే ధర్మశాస్త్రము నీపై నేరస్థాపన చేయుచున్నది ఏమని? నీవు ధర్మ విరుద్ధమైన నేరస్తుడవని, పాపివి అని, ఇవ్వబడిన ఆజ్ఞను నిర్లక్ష్యము చేయు దుష్ట ఆలోచన కలిగిన వాడు అని ధర్మశాస్త్రమే రుజువు చేయుచున్నది. కావున వారి పాపములు ఆకాశమునకు అంటుచున్నవని గ్రహించి వారి పాపములో పాలిభాగస్తులు కాకుండా బయటపడుటకు ఈ వీడియో చేయబడినది. ఇంతవరకు ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదములు. మీ అందరికీ షాలోం, షాలోం, షాలోం.